హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. నేను కూడా బాగున్నాను. నేను ప్రస్తుతం kurnoolలో ఉన్నాను. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. మధ్యలో మా బావగారి కూతురి ఎంగేజ్మెంట్ అయింది, మైసూరు వెళ్ళొచ్చాను. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చేసి మరి kurnoolకి వచ్చాను. మా అమ్మ తిథి ఉండింది, దానికోసం kurnoolకి వచ్చాను. ఇక్కడే ఒక టూ వీక్స్ ఉండాలని అనుకున్నాను నాన్న దగ్గర. అలాగే నాకు కొంచెం కాలు నొప్పి ఉంది, దానికి కూడా ట్రీట్మెంట్ తీసుకొని హైదరాబాద్కి వస్తాను. అయితే నేను ట్రైపాడ్ మర్చిపోయానండి. ఇంకా వీడియోలు తీయటానికి అనుకూలంగా లేదనమాట. ఏదో ఈసారి మంచి kurnool వీడియో ఒకటి చేద్దామని అనిపించింది. చాలా రోజుల తర్వాత నేను మంచి మంచిగా వీడియోస్ తీసుకున్నాను kurnoolలో, మీకు చూపించాలని చాలా ఆతృతగా ఉంది. ఇదేమో kondareddy buruju దగ్గర ఆపోజిట్లో మంచి బ్యూటిఫికేషన్ చేశారనమాట. ఈ స్థలం అంతా ఏదైనా మీటింగ్స్ కానీ, రాజకీయ నాయకుల ఉపన్యాసాలు, ఆ తర్వాత స్కూల్ డే ప్రోగ్రామ్సు, ఇలాంటివన్నీ, ఏదైనా హరికథలు, ఏదైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ జరుగుతాయన్నమాట. అదంతా ఖాళీ చేయించేసి లీజుకు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఇలా బ్యూటిఫికేషన్ చేసిందట. ఈ మధ్యనే ఓపెన్ అయింది. చాలా బాగుందండి. వాకింగ్కి అయితే నంబర్ వన్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. చూడండి, kondareddy buruju కనిపిస్తుంది కదా, ఆపోజిట్లో ఈ ప్లేస్. రోజు మార్నింగ్ వాక్కి ఇలా ఇక్కడే వెళ్తూ ఉన్నాను. ఇక్కడికి నేను మా అక్క వచ్చాము. ఇప్పుడు ఒకరోజు అక్క మళ్ళీ జబల్పూర్కి వెళ్ళింది, తనకు ట్రాన్స్ఫర్ అయిందనమాట. నాకు చాలా హ్యాపీ న్యూస్, మళ్ళీ హైదరాబాద్కు వచ్చేస్తుంది. మేబీ మే ఫస్ట్కంతా హైదరాబాద్లో ఉంటుంది. ఆ తర్వాత మా ఇంటి దగ్గరే పెద్ద మార్కెట్ అనమాట, ఇంటి ఎదురుగా పెద్ద మార్కెట్ ఉంటుంది, దాన్ని కింగ్ మార్కెట్ అంటారు. ఇలాంటి వంకాయలు kurnool స్పెషల్, మరి ఎక్కడా స్టేట్లో కనిపించవు, ఎక్కడా కనిపించవు. చూడండి, గుండుగా ఉంటాయి, అవి కూడా లైన్స్ ఉంటాయన్నమాట. మనకి గుమ్మడికాయకి ఎలా లైన్స్ ఉంటాయో ఐదు భాగాలు అలా ఉంటాయి వంకాయలు. ఒక్క గింజ కూడా విత్తనం కూడా కనిపించదు, అంత లేతగా ఉంటాయి. మసాలా వంకాయకి చాలా స్పెషల్ వంకాయలు అన్నమాట, పొన్నూరు వంకాయలు ఇవి అంటారు. ఆ తర్వాత ఇక్కడ నలభై ఐదు డిగ్రీల ఎండ నడుస్తుంది, దానికి టోపీలు గీపీలు ఏవీ పనికిరావు. ఒక సన్నవంచ తడిపి తల మీద కట్టుకొని వెళ్తేనే ఇక్కడ వర్కౌట్ అవుతుందనమాట. ఆ తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, ఇక్కడ డెబ్భై ఏళ్ల నాటి చిల్డ్రన్స్ పార్క్ కూడా రెనోవేట్ చేశారు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళనమాట. ఇది లీజుకిచ్చి రెనోవేట్ చేశారంట. కోటిన్నర ఖర్చు పెట్టి మంచిగా తయారు చేశారు. మా ఇంటి నుంచి ఒకటిన్నర కిలోమీటర్ అనమాట. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏమంటే ఇక్కడ పూర్వకాలం నుంచి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈ పార్కులోనే ఉండి రోజంతా చదువుకొని అక్కడ దొరికే హోటల్స్లలో తిండి పదార్థాలు తినేసి రాత్రి దాకా ఇక్కడే గడిపి ఇంటికెళ్ళి ఉండేవాళ్ళట. అలా చాలామంది కలెక్టర్లుగా, డాక్టర్లుగా, ఇంకా ఇంజనీర్లుగా, వేరే వేరే ప్రభుత్వ ఉద్యోగులుగా సెలెక్ట్ అయ్యారనమాట. అంత మంచి ప్లేస్. అందుకనే ఎంట్రన్స్లోనే ఒక అబ్బాయి అమ్మాయి చదువుకునే బొమ్మలు అక్కడ పెట్టారు. ఇది అన్ని వయసుల వారికి అనుగుణంగా ఉండేటట్టుగా ఈ పార్కుని తీర్చిదిద్దారు. ఇది మొన్న డిసెంబర్లోనే ప్రారంభమైందట. మొత్తం తయారయ్యాక చూడండి చాలా బాగుంది. పిల్లలకైతే చాలా సూపర్గా ఉంది. నేనైతే భలే ఆనందపడిపోయానన్నమాట. ఎప్పుడో నా చిన్నతనంలో వెళ్ళిన పార్క్ అన్నమాట. మరి ఇలా చూస్తున్నాను. పది రూపాయలు ఎంట్రీ టికెట్ అయితే పెట్టారు. చాలా తక్కువనే అని చెప్పుకోవచ్చు. మార్నింగే వెళ్ళిపోయాను. ఇక్కడ ఏడు దాటింది అంటే ఈ ఎండ భరించలేము. ఒకప్పుడు మ్యాక్సిమం నలభై రెండు డిగ్రీలుగా ఉండేది, ఇప్పుడు నలభై ఐదుకు చేరింది. వెళ్ళగానే ఉయ్యాలలు కనిపించాయి. ఇంకా చిన్న పిల్లనైపోయానన్నమాట. ఉయ్యాల ఊగుతూ వీడియో చేశాను, సెల్ఫీ తీసుకున్నాను. నా మేనల్లుడు ప్రణీత్ వస్తానని చెప్పాడు. నేనైతే వెళ్ళాక ఫోన్ చేస్తే వచ్చాడు. ఆ తర్వాత ఇక్కడ డబుల్ స్టోరీడ్ ఉయ్యాలలు ఉన్నాయన్నమాట. అది కూడా చాలా బాగుంది. ఓపెన్ కాలేదట ఇంకా అది, ఆ సిస్టము. చూడండి, కొన్నేమో పాతవి అలాగే ఉంచారు. ర్యాకెట్ లాగా ఉండే ఒకటి పైకెక్కి దిగేది జారుడు బండ, అది పూర్వం నుంచి ఉండేదే. ఆ తర్వాత ఇక్కడ ఎక్సర్సైజులు చేయటానికి ఇవన్నీ కూడా పెట్టారు. చాలా బాగుంది. ఎంట్రీ టికెట్ పెట్టినందుకు ఇంకా ఇవన్నీ కూడా వచ్చిన వాళ్ళు బాగా ఉపయోగించుకొని వెళ్తారని అనుకుంటూ ఉన్నాను. ఎంట్రీ టికెట్ లేకపోతే అలా చూసి వెళ్ళడం అలా జరుగుతూ ఉంటుంది. టికెట్ ఉన్నందుకు ఆ పది రూపాయలు మనకు వినియోగం కావాలి కదా, మనం ఖర్చు పెట్టినందుకు అనేసి బాగా ఎక్సర్సైజులు చేసి పిల్లలను ఆడించుకొని హాయిగా చదువుకొని అలా వెళ్ళిపోవచ్చు. ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా జరుగుతాయట. చూడండి ఇలా ఉంది. ఇక్కడైతే ముగ్గురు సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఇదైతే చాలా పాతకాలం నాటి వృక్షం అన్నమాట. కొన్నిటిని వీటికి అడ్డంగా ఉండే వాటిని కొన్నిటిని మాత్రమే తీసేశారు. చాలా వరకు అలాగే చెట్లు ఉన్నాయి. ఇంకా కూడా ఒక పదహారు వందల మొక్కల్ని ప్రకృతికి ఉపయోగంగా ఉండేటట్లు, అంటే పొల్యూషన్ తగ్గించే విధంగా, దోమల్ని తగ్గించే విధంగా ఉండే చెట్లను నాటాలట. అది చెప్పారనమాట ఇక్కడ ఆర్గనైజర్స్. చూడండి ఎంత నీట్గా మెయింటైన్ అవుతుందో. ఇది ప్రైవేట్ వాళ్ళకి లీజ్కి ఇచ్చారు కాబట్టి చాలా నీట్గా కనిపిస్తుంది. నాకైతే భలే నచ్చిందండి. పిల్లలు బాగా ఆడుకోవటానికి పెద్దగా గ్రౌండ్ లాగా ఉంది. రకరకాల ఆటలు ఆడుకోవచ్చు. ముఖ్యంగా ఎండాకాలంలో హాయిగా సాయంత్రం పూట ఆరు గంటలకు వెళ్ళి కూర్చుంటే రాత్రి దాకా ఉండి రావచ్చు అన్నమాట. మార్నింగ్ అయితే కాస్త త్వరగానే వెళ్ళాలి. తెలియని వాళ్ళ కోసం, kurnool వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని చేసేసాను. ఇంకా ఎవరైనా kurnool కి వచ్చి విజిటర్స్ కానీ చూడాలనుకుంటే ఇలాంటి పార్కులకి వెళ్ళొచ్చు. ముఖ్యంగా kondareddy buruju చాలా సూపర్గా భలే డెకరేట్ చేశారు. ఆ తర్వాత ఇంకా ఇది పొట్టి శ్రీరాముల స్టాచ్యూ అనమాట. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఇది స్థాపించారట ఈ పార్క్. శిలాఫలకము ఉంది. అప్పటి ఫైనాన్స్ మినిస్టరు ఇది స్థాపించారని ఉందన్నమాట. ఇంకా అలా మొత్తం మర్రి చెట్టు నీడలో అరుగు కట్టి అలా రచ్చబండలాగా అలా ఉండే సీన్ అనమాట. నాకు భలే నచ్చింది. అది మర్రి చెట్టు అయితే కాదు. ఆ తర్వాత kondareddy buruju ఇలా ఉంటుంది. ఇది కూడా మార్నింగ్ టైం తీసినదే. ఇంకా ఎండలు ఎక్కువైపోయాయి అంటే భరించలేము. ఇది ఏడు టైంలోనే. ఆ తర్వాత ప్రతి ఆదివారము లేజర్ షో ఉంటుందన్నమాట. చూడండి, మేము కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు అయ్యాక వెళ్ళామన్నమాట. కరెక్ట్గా వెళ్ళలేకపోయాము, ఒక పది నిమిషాలు అయితే చూసినాము. ఎంత బాగుందంటే లేజర్ షో. ఇంకా అరుపులు కేకలు సూపర్ అనమాట. అంత బాగా నేనైతే ఎంత ఆనందపడిపోయానంటే భలే అనిపించింది. చూడండి, నేను, నా తమ్ముడు, నా తమ్ముడి కొడుకు ప్రణీత్, నా తమ్ముడు డాక్టర్ తమ్ముడు ప్రసాద్, నాగప్రసాద్, వాడు కూడా వచ్చాడనమాట. వాడే తీస్తున్నాడు వీడియో. ఎంత బాగా ఎన్నెన్ని కాన్సెప్ట్స్ వచ్చాయో, ఇండియా అని రాసినారు. ఇంకా మీరే చూడండి, చాలా ఆనందపడిపోతారు. మా kurnool లో ఇలాంటి షో ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా అమ్మ మేము చూడలేదే, అమ్మ మేము చూడలేదే అన్నారు. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. ఒక సుమారుగా జనం ఇక్కడ గుమిగూడారు, వేల మంది ఉంటారు. ఎంట్రీ టికెట్ ఏమీ లేదు. kondareddy buruju పైకి ఎక్కడానికి కూడా ఎంట్రీ టికెట్ ఏం లేదు. ఇది చాలా పాతకాలం నాటి బురుజు అన్నమాట. అంటే పదహైదు వందల శతాబ్దంలో నాటిది. కృష్ణదేవరాయల తమ్ముడైన అచ్యుతదేవరాయలు దీన్ని కట్టించారు అని చెబుతారు. ఈ బురుజుకు kondareddy buruju అని పేరు ఎందుకు వచ్చింది అని చెబుతారంటే, ముక్కాలు భాగము kurnool కి దగ్గరలో నందికొట్కూరు అనే తాలూకా ఉంది. ఆ తాలూకాలో ప్రాతకోట అనే గ్రామం ఉంది. ఆ ప్రాతకోటలో ఉండే మగవాళ్ళని పాలేర్లు, ప్రాతకోట పాలేర్లు అని పిలిచేవారట. వాళ్లకు చాలా ధైర్యము ఎక్కువట. అయితే ఈ kurnool ని పాలించే సుల్తాన్ ప్రతినిధి ప్రతినిధిని ఈ కొండారెడ్డి ఎదుర్కొన్నాట. అయితే అతన్ని బంధించేసి ఎదుర్కొన్నందుకు ఆ కొండారెడ్డి బురుజులో జైలు ఉంటుంది, ఆ జైల్లో పెట్టేసి బంధించాడట. అక్కడే ఆయన చనిపోయాడట. దానికి గుర్తుగా కొండారెడ్డి అనే పేరు వచ్చిందట. అప్పటి నుంచి దీన్ని kondareddy buruju అని పిలుస్తారు అని ముక్కాలు భాగం మంది చెప్పుకుంటారట. ఇంకా వివిధ కథనాలు కూడా ఉన్నాయట. ఆ తర్వాత ఈ కొండారెడ్డి బురుజులు లాంటివి నాలుగు బురుజులు ఉండేవట. కోటకు నా నాలుగు మూలల నాలుగు బురుజులు ఉన్నాయట. ఇదొక్కటే నిలబడింది, మిగతావన్నీ పోయాయి అని చెప్తారు. అయితే సాయిబాబా గుడి దగ్గర ఒక బురుజు ఉంది, అది బంగ్లాలాగా, అది కూడా ఇప్పటికీ కొంచెం ఉంది. ఇదైతే మొత్తంగా ఏమీ పాడవ్వకుండా చాలా బాగుంది ఇది. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా దీనికి మంచి ఫండ్స్ ఇచ్చి మంచి చాలా బాగా డెవలప్ చేస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇలాంటి హిస్టారికల్ మాన్యుమెంట్స్, హిస్టారికల్ ప్లేసెస్ని బాగా మనము అభివృద్ధి చెందే చెందేటట్టుగా చేస్తోంది. దానిలో భాగంగానే బ్యూటిఫికేషన్ అనమాట. మొత్తము రాత్రిపూట అయితే ఇల్యూమినేట్గా కనిపిస్తూ ఉంటుంది ఈ kondareddy buruju. సండే అయితే ఇలా లేజర్ షో పెడతారట. మేమైతే ఎక్కుతూ ఉన్నాము. ఇది నాలుగు అంతస్తులుగా ఉంటుంది. మొదటి అంతస్తు ఎక్కడానికి చాలా విశాలంగా మెట్లుంటాయి, ఎక్కువ ఎత్తు ఉండదు. చూడండి కింద అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. చాలా విశాలంగా కనిపిస్తుంది. అయితే మనకు చూడ్డానికి అంత విశాలంగా కనిపించదు, లోపలికి వెళ్తే చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది. ఇంత బాగుందా, ఇంత విశాలంగా ఉందా, ఇంత అనుకూలంగా ఉందా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా సోల్జర్స్ ఉండడానికి రూములు అన్నమాట, అప్పటికి గదులంట ఇవి. ఇది మొదటి అంతస్తు. ఇక్కడ బెంచెస్ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. అసలు నలభై ఐదు డిగ్రీల ఎండల్లో ఈ పైకి ఎక్కంగానే ఎక్కడ లేని గాలి వీచి హాయిగా చల్లగా ఎంత ఆనందంగా అనిపించిందో. ఆ తర్వాత ఇది సొరంగం. ఈ సొరంగము అలంపూర్ దాకా ఉందట. ఆ తర్వాత గద్వాల్ దాకా ఉందని కొందరు చెప్తారు. చూడండి సొరంగ మార్గం మెట్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మన భారతదేశ జాతీయ పతాకాన్ని నిరంతరము కోటల మీద, బురుజుల మీద ఎగరవేసేలా ఉండాలని, ఎగిరేలా ఉండాలని సర్వే చేస్తే కొండారెడ్డి బురుజుకు ఐదవ స్థానం లభించిందట. ఇది దీని ప్రత్యేకత.
గేటు ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడనే ఈ బురుజులోనే జైలు కూడా ఉందట. ఆ తర్వాత చిన్న ఎల్లమ్మ, పెద్ద ఎల్లమ్మ గుళ్ళు కూడా ఉన్నాయట. ఆ తర్వాత ఇంకా మూడో అంతస్తుకు ఎక్కడానికి ఇరుకైన మెట్లు ఉన్నాయన్నమాట. ఏదైనా శత్రువులు వస్తే గబగబా ఎక్కి రాకుండా చాలా ఇరుకైన మెట్లు ఉన్నాయి. ఒక్కొక్కరే ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ లైట్లు కూడా లేవు. కావాలనే లైట్లు పెట్టలేదని అనుకుంటాను. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇలా కొంచెం ఎత్తుగా ఉంటాయి. ఆ తర్వాత ఒక్కరిద్దరే నడవగలరు. ఇది మూడవ అంతస్తు. మూడవ అంతస్తులో కూడా ఇలాంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ కూడా సోల్జర్స్, సైనికులు ఉండడానికి చిన్న చిన్న గదులు మాదిరి ఉందన్నమాట. ఆ తర్వాత మధ్య మధ్యలో కోటకు సందుల్లాగా ఉన్నాయి. అక్కడి నుంచి ఫిరంగితో కాల్చడానికి, ఎవరైనా ఎక్కినప్పుడు వాళ్ళ మీద రాళ్ళు కానీ ఏదైనా రసాలు లాంటివి కానీ వేయటానికి అలా నిర్మాణం చేశారట. పక్కనే పోలీసు ఎస్పీ గ్రౌండ్స్ ఉందన్నమాట. ఆ తర్వాత అంత అయ్యాక ఇంకా నన్నారి తాగకపోతే ఇంకా kurnool కి వెళ్ళి వేస్ట్ అనే అనుకోవాలి, అంత బాగుంటుంది. మా ఇంటి దగ్గరనే నాయుడు సోడా అన్నమాట. మొదటి నుంచి ఎవరైతే నడిపిస్తున్నారో ఈ సోడా షాప్ని వాళ్ళే ఉంటారు, బాగా గుర్తుపడతారు. రండమ్మయ్య తాగండి అనేసి. సూపర్గా ఉంటుంది ఇక్కడ నన్నారి. కొండారెడ్డి విజిట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఉంటాను మరి.